మిత్రులారా, స్పెయిన్ సముద్ర తీరంలో ఒక నౌక వెళ్తున్నది. అది మే 21వ తేదీన స్పెయిన్ తీరంలోని కార్తాజినా ఓడరేవులో లంగరు వేస్తానని అనుమతించమని స్పానిష్ ప్రభుత్వానికి అధికారులకు ఒక విజ్ఞప్తి పంపింది. మే 21వ తేదీకి ముందే, 3 రోజుల ముందే ఆ నౌకను తాము అనుమతించబోమని, అది తమ సముద్ర తీరంలో తమ ఓడరేవులో లంగరు వేయడానికి వీల్లేదని స్పానిష్ ప్రభుత్వం ప్రకటించింది. స్వయంగా ఆ దేశ విదేశాంగ వ్యవహారాల మంత్రి ఆ ప్రకటన చేశాడు. కారణం భారతదేశానికి సంబంధించినది. ఆ ఓడ ఏప్రిల్ 8న మన చెన్నై ఓడరేవులో కొంత సామాను ఎక్కించుకుంది. ఆ సామానులో 27,000 టన్నుల యుద్ధ సామగ్రి ఉన్నాయి. ఆ యుద్ధ సామగ్రి కార్తాజినా తర్వాత ఆ ఓడ హైఫా తీరం అంటే ఇజ్రాయిల్లోని హైఫా ఓడరేవుకు చేరబోతుంది. ఇవి గాజా మీద యుద్ధం చేస్తున్న israel ప్రభుత్వానికి వెళ్తున్న సరఫరాలు. israel చేసే యుద్ధానికి, గాజా మీద జరుపుతున్న అమానుష మారణకాండకు ఎటువంటి పరిస్థితిలోనూ సహాయం చేయబోమని, ఇజ్రాయెల్కు వెళ్లే రవాణాలన్నిటి మీద ఆంక్షలు విధిస్తామని చాలా యూరప్ దేశాలు ప్రకటించాయి. అందులో బెల్జియం, స్పెయిన్ కూడా ఉన్నాయి. దాన్నే ఉటంకిస్తూ వాళ్ళు తమ ఓడరేవుల మీదుగా, తమ సముద్ర జలాల మీదుగా ఇజ్రాయెల్కు వెళ్ళే అన్ని సరుకుల రవాణాలను, ప్రత్యేకించి యుద్ధ సామగ్రి రవాణాను అడ్డుకుంటున్నారు. భారతదేశం నుంచి ఎందుకు వెళ్తోంది ఇది? israel గాజా మీద చేస్తున్న యుద్ధంలో భారతదేశం వైఖరి ఏమిటి? యుద్ధ విరమణ కోసం నేను ప్రయత్నిస్తున్నాను, శాంతి కోసం ప్రయత్నిస్తున్నాను అని ప్రధానమంత్రి ఎన్ని మాటలు చెప్పినప్పటికీ అక్టోబర్ 7 నుంచి ఇప్పటి వరకు 7 నెలలుగా సాగుతున్న దాడులలో భారత ప్రభుత్వం ఈ దాడులకు, ఈ మారణకాండకు పూర్తి సహకారం అందిస్తున్నది. నిజానికి అక్టోబర్ 7న ఈ యుద్ధం మొదలైతే దానికన్నా ముందే మేలో israel ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి ఒక ఒప్పందం కుదిరింది. israel అప్పటికే తన భూభాగంలో పనిచేస్తున్న పాలస్తీనియన్ల వర్క్ పర్మిట్లను రద్దు చేస్తానని, పాలస్తీనియన్లను అక్కడి నుంచి తరలిస్తానని, వెళ్ళగొడతానని ప్రకటనలు చేస్తూ ఉన్నది. ఆ ఖాళీని పూరించడానికి భారతదేశం నుంచి 42,000 మంది కార్మికులను, సిబ్బందిని, పనివారిని తాను స్వీకరిస్తాను అని israel చెప్పింది. israel ప్రభుత్వం, భారత ప్రభుత్వం భారతదేశంలో ఉన్న నిరుద్యోగ స్థితిలో ఎక్కడ చివరికి యుద్ధం జరిగే చోటనైనా ఉద్యోగం వస్తే చాలు, ఉపాధి దొరికితే చాలు అని ప్రజలు ఆందోళన పడుతున్న సమయంలో ఈ ఒప్పందం కుదిరింది. ఆ 42,000 మందిని పంపడం ఇంకా ప్రారంభం కాకముందే యుద్ధం మొదలైంది. యుద్ధం తర్వాత పాలస్తీనీయులకు 20,000 మంది పర్మిట్లు రద్దు చేశారు అని వార్తలు వస్తున్నాయి. ఆ స్థానంలోకి వెళ్ళి వీళ్ళు నేరుగా యుద్ధంలో పనిచేస్తారా, లేక యుద్ధంలోకి ఇజ్రాయేలీ యూదు పౌరులు వెళ్ళిపోతే ఆ ప్రాంతాలలో పనిచేస్తారా, యుద్ధ సహకార పనుల్లో పనిచేస్తారా తెలియదు. అట్లా భారతదేశం ఇప్పటికే యుద్ధానికి మనుషులను పంపుతున్నది. యుద్ధం మొదలైన తర్వాత అదానీ కంపెనీలలో తయారయ్యే డ్రోన్లు, బాంబులు వేసే డ్రోన్లు, యుద్ధ సామగ్రిని తీసుకువెళ్ళే డ్రోన్లు, ఈ డ్రోన్లను అదానీ కంపెనీలో తయారు చేస్తారు. అవి ఇజ్రాయెల్కు రవాణా చేశారు, సరఫరా చేశారు. వాటికి మించి ఇప్పుడు ఇంకా 7 నెలలుగా యుద్ధం సాగుతున్నది. ప్రపంచమంతా యుద్ధ విరమణ కోసం, శాంతి కోసం విజ్ఞప్తులు చేస్తూ ఉన్నది. మరొక వైపు అమెరికాలో విద్యార్థి లోకమంతా నిరసన ప్రకటిస్తున్నది, యుద్ధం ఆపాలని, ఆక్రమణ ఆపాలని ప్రకటిస్తున్నది. ఆ సందర్భంలో భారతదేశంలో ఇంకా ఏ కంపెనీ పంపిందో తెలియదు, ఇంకా వివరాలు బయటికి రాలేదు. ఎందువల్లనంటే ఆ ఓడ ఇప్పుడు సముద్ర మధ్యంలో ఉంది. ఆ ఓడ కాగితాలు మాత్రమే చూసి మద్రాసులో 27,000 టన్నుల పేలుడు పదార్థాలు అందులోకి ఎక్కించారు అని మాత్రమే చూసి స్పెయిన్ ప్రభుత్వం ఆపేసింది. ఇది భారతదేశంలో ఏ కంపెనీ తయారు చేసింది? ఇది కూడా అదానీ కంపెనీనేనా, లేక chennai port నుంచి ఇవి ఎక్కాయి కాబట్టి చెన్నైలోనో లేదా ఆంధ్రప్రదేశ్లోనో ఈ పరిసర ప్రాంతాలలో, దక్షిణాది రాష్ట్రాలలో తయారైనవా తెలియదు. ఇది యుద్ధ సామగ్రి, ఇతరేతర పరికరాలన్నీ ఉన్నాయా, కేవలం పేలుడు పదార్థాలే ఉన్నాయా కూడా తెలియదు. మొత్తం మీద భారతదేశం గాజా మీద జరుగుతున్న యుద్ధానికి సహకరిస్తున్నది. భారతదేశం నుంచి ఆ యుద్ధాన్ని పెంచడానికి, ఆ యుద్ధంలో మారణకాండ జరపడానికి సామగ్రి వెళ్తున్నది అనేది ఒక స్పష్టమైన ఆధారం. నిజానికి ఎవరైనా ఇద్దరి మధ్య కొట్లాట ఉన్నప్పుడు, ఇద్దరి మధ్య ఘర్షణ ఉన్నప్పుడు బలవంతుడు బలహీనుడిని కొడుతూ ఉంటే ఎవరైనా చూసేవాళ్ళు బలహీనుడి పక్షం పోతారు, అప్పటికప్పుడు కొట్లాట ఆపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ బలవంతుడికే మరిన్ని ఆయుధాలు, మరిన్ని సౌకర్యాలు, మరింత దాడి చేసే అవకాశం కల్పించడం భారతదేశం. ఈ పని అమెరికా చేస్తున్నది, ఈ పని బ్రిటన్ చేస్తున్నది, కానీ భారతదేశం కూడా ఇందులో భాగమవుతున్నది. అంటే భారతదేశం చేతిలో కూడా గాజాలో ఒలుకుతున్న నెత్తురంటుతున్నది. ఎంత నెత్తురు ఒలికింది? అక్టోబర్ 7 నుంచి ప్రారంభించి ఇప్పటిదాకా గడిచిన 7 నెలల్లో 35,000 మంది మరణించారు. అందులో 12,000 మంది చిన్నారి పిల్లలు. ఆసుపత్రుల మీద బాంబులు పడ్డాయి, కళాశాలల మీద బాంబులు పడ్డాయి, పత్రికా కార్యాలయాల మీద బాంబులు పడ్డాయి. మొత్తంగా 2 లక్షల భవనాలు ధ్వంసమయ్యాయి.
ఇంత నెత్తురు, ఇంత విధ్వంసం, ఇంత బీభత్సం. ఈ బీభత్సానికి దారి తీసిన, ఈ బీభత్సానికి సహకరించిన చేతులలో భారతీయ హస్తాలు ఉన్నాయి. మన చేతులకు నెత్తురంటింది. ఒక్కసారి ఆలోచించండి. 12,000 మంది చిన్నారి పిల్లల నెత్తురు మన చేతుల మీద.